స్వస్తు వయం త్వాంధానస్తనువం పుషేమ మహ్యం నమంతా ప్రదిశస్తతస్య యాధ్యక్షేణ పృతనాజయేమ మమ దేవా విహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః మమ ఆంతరిక్ష మరుగోభుమస్తు మహ్యం వాతః పవతాం కామయస్మిన్ మయి దేవాం మాయా జంతాం మయ్యా శీరస్తు మయి దేవహూతిః దైవ్యా ఆహోదారవనిశంత పూర్వేరిచ్ఛాత్స్యామతనువాచ వీరా ఆహ ఏన మానికా ఆం కథమచ్చమాహం విశ్వే దేవాసో అధివోచతామే మాహా ఆస్మహి ప్రతియా మాతనోభిర్మారధామద్విషతే సోమరాజన్ అగ్నిర్మన్యం ప్రతిదదన్ పురస్తాదబ్దో గోపః పరివాహినత్వం ప్రత్యంచో యంతనికతమైషా ఆం చిత్తం ప్రబుధా వినేశత ధాధా ధాతॄణాం భువనస్య స్పతిన్మయపాస్యాహం ఇమం యజ్ఞమశ్వినో వా బృహస్పతిర్దేవాప్ప ఆంతి యజమానన్యర్థాత్ గురువ్యజానో మైష్య శర్మయుగం సతస్మిన్ హవే పురుహూత పురక్ష్యో ఇంద్రమానోరీషో మాపరాధాः येन సపత్నాపతే భవంత ఇంద్రాగ్నిభ్యాముపాదామహేతాన్ వసవో రుద్ర ఆదిత్య ఉపరిస్పృశం రోఘ్రం చిత్తారమధిరాజమక్రన్ అర్వాయించమింద్ర హవితో హవామయే యోగో నిధన దినస్వజిత్యः ఇమం నో యజ్ఞం విహవే స్వాస్తి పూర్ణో హరిదేవ
ఇక్కడ చూడండి, నా చూడండి. ఇక్కడ చూడండి రా.
వాచనం పఠిత్వా ఓం దేవీం వాచమదనయింత దేవాస్తాం విశ్వరూపాం పశవో వదంతి స్థానో మందేశమూర్జం దుహానాధ్యేనుర్వాగస్మానుపస్థితైతో అయం ముహూర్తః ఏన బద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలః రక్షే మాచలమాచలః. ఓం విశ్వేత్థాతే సవనేషు ప్రభాచ్ఛా యాచకత్త మఘవన్నింద్రసున్నతే పారా ఆవదం యత్పురుషం వృధం వస్వభావృణో శరభాయ ఋషిబంధవే.
అందరు ఇక్కడ చూడండి.
రక్షాబంధన ముహూర్తస్సు ముహూర్తో హస్తు. ఓం బృహత్సామక్షత్ర బృహస్పృష్ణియంత్రిష్ట భౌజ శుభసముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాదేన సగరేణ రక్ష. ఓం ఏన బద్ధో బలిరాజాత్తమగవన్నింద్ర సున్నదే పారా ఆవదం యత్పురుషం వృతం వస్వభావృణో శరభాయ ఋషిబంధవే. ఓం బృహత్సామక్షత్ర భృద్వృద్ధౌష్ణియంత్రిష్ట భౌజ శుభసముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాదేన సగరేణ రక్ష. ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాదేన సగరేణ రక్ష.
చేతి పట్టండి ఇట్లా. ఏ ఈ చేతి.
సత్యం యోరా భృణీమహే ధాతుం యజ్ఞాయ ధాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషం శం నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం స్వస్తినాక్షో అరిష్టనేమిః స్వస్తినాక్షో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నో అస్తు ద్విపదే యం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
వదలండి అన్న, చేతులు వదలండి. చాలా అయిపోయింది.
ఏమైంది ఏమైంది? రాఖీ కట్టించుకోరా.
ఉంటది. అంటే ఇది ఎట్లా ఎక్కడి నుంచి వచ్చిందంటే శ్రీకృష్ణుని యొక్క వరుసకు చెల్లెలైతుంది ఎవరు? ద్రౌపది. శిశుపాలుణ్ణి శిక్షించడానికి శ్రీకృష్ణుడు ఆయన దగ్గర ఏముంటది? సుదర్శన చక్రం ఉంటది. వాళ్ళు ఏం చేయాలని అన్ని వైపులకు పరిగెడతారు. అప్పుడు ద్రౌపదీదేవి ఏం చేస్తుందంటే ఆమె యొక్క చీరను చింపి ఆ యొక్క కృష్ణుడికి కడతది. అంటే అప్పటి నుంచి ప్రతి చెల్లెలు అన్నకు గాని తమ్ముని గాని అంటే రక్షగా ఆ సమయంలో రక్షగా కట్టినందుకు గాను అప్పటి నుంచి నీవు నాకు రక్ష, నేను నీకు రక్ష. అంటే నాకు అన్ని వేళల సుఖ సంతోషాలతో భర్త ఎట్లయితే తోడుంటాడో భర్త కంటే ఎక్కువ బాధ్యత ఎవరిది ఉంటదంటే సోదరుడు. సోదరుడు అంటే ఎవరు? అన్నా లేక తమ్ముడు. వాళ్ళు ఎల్లవేళలా ఆ యొక్క అమ్మాయి ఉంది, ఇప్పుడు అమ్మాయిని ఎట్లా చూసుకోవాలి? భర్త కంటే ఎక్కువగా మన అన్న గాని చెల్లెలు తమ్ముడు గాని వాళ్ళని అంతకంటే ఏ కష్ట సుఖాల్లో కూడా పాలు పంచుకోవాలి. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఫస్ట్ ఎవరు పోవాలి? సోదరుడు పోవాలంటే అన్న గాని తమ్ముడు గాని. ఇట్లా మనం ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ లో ఏమైంది, అన్ని మర్చిపోతున్నారు. కాబట్టి మీరు ఇక్కడ నుంచి ఏం చేయాలి? మీకు రాఖీ కట్టిన వాళ్ళకి కానీ మనందరూ మనం ప్లెడ్జ్లోనే చెప్పుకుంటాం, భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. అంటే అక్క చెల్లెళ్ళు. మన అక్క చెల్లెళ్ళకి ఏం చేయాలి? రక్షగా ఉండాలి. ఎవరైనా ఆట పట్టిస్తున్నా, వెకిలి చేష్టలు చేస్తున్నా, తర్వాత మీకు చెడు ఆలోచనలు వచ్చినా వాళ్ళకు మీరు రక్షగా ఉండాలి. కానీ మీరే వాళ్ళని ఏదో చేసేటట్టు ఉండకూడదు. వాళ్ళకి ఎప్పుడైనా అన్ని వేళలా మీరు రక్ష కల్పించాలి. వాళ్ళకి ఎటువంటి సిచ్యువేషన్ అంటే ఏ పరిస్థితి వచ్చినా మీరు ముందుగా వెళ్ళి వారికి అడ్డుగా ఉండి ఆ పరిస్థితి నుంచి వాళ్ళను బయటపడేయాలి. ఇప్పుడు మీరందరూ చేతులు ఒకరి చేయి ఒకరు పట్టుకోండి. అమ్మ అట్లా కాదమ్మా, నేను నిన్న చేయి కట్టినావు కదా, ఆ చేయిని పట్టుకో.
రాఖీ కట్టినావు కదా.
నేను చెప్పింది చెప్పండి ఫస్ట్ మీరు అమ్మాయిలు. నేను నీకు రక్ష, నీవు నాకు రక్ష, మనిద్దరం దేశానికి రక్ష. అంటే ఇప్పుడు ఆయన నీకు రక్షగా ఉంటాడు, నీవు ఆయనకు రక్షగా ఉంటావు. కానీ మీరిద్దరు కలిసి ఎవరికి రక్షగా ఉండాలి? ఎందుకు దేశానికి రక్షగా ఉండాలి? మనం మాతృభూమి అంటాం, మాతృదేశం అంటాం. అంటే మన దేశం మనకు తల్లితో సమానం కాబట్టి మన దేశాన్ని పైకి ఎవరైనా వచ్చినా అంటే మన దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి మీ ఇద్దరు రక్షగా ఉంటూనే దేశానికి కూడా రక్షగా ఉండాలి. మరొకసారి చెప్పండి, ఇప్పుడు మీరు చెప్పండి. నీవు నాకు రక్ష, నేను నీకు రక్ష, మనిద్దరం దేశానికి రక్ష.
నీవు నాకు రక్ష, నేను నీకు రక్ష. మనమంతా దేశానికి రక్ష. జై హింద్.